అందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. ఇది చూసారా, సీడ్లింగ్స్ వేసుకున్నాను, ఊరికే పెరిగిపోతూ ఉంది. ఇది ఇది ఇవన్నీ ఒకే విత్తనాలు అన్నమాట. చూడండి, ఇదేమో ఇంతే పెరిగింది. ఇది వచ్చి ఇది కానీ ఈ కుండీలో కానీ ఆ కుండీలోది కానీ హైట్ పెరిగింది. మామూలు కుండీలో వేసింది అంతే పెరిగింది. ఇక్కడ చూడండి, ఇది ఎంత పెరిగింది. దీని అంతటికీ కారణం ఏమిటంటే ఇది ఈ వాటర్ రిజర్వాయర్ ఉంది ఇక్కడ, Bottoms-Up కుండీ అంటాను కదా, అదనమాట. చూడండి ఎంత చక్కగా ఎదిగిందో. అలా ఎదగడానికి కారణం చూడండి ఎంత వేర్లు వేరు వ్యవస్థ వచ్చేసిందో. ఈ ఈ మట్టిలోంచి ఈ మట్టిలోంచి ఎదిగిపోయి ఈ రిజర్వాయర్లో కూడా వేరు వ్యవస్థ వ్యాపించి దానికి కావలసినంత నీరు పోషకాలు నీటిలోంచి తీసుకుంటున్నాయి అన్నమాట. చూడండి, ఇది అది దాని సీక్రెట్. అది కాకుండా ఇంకొక సీక్రెట్ ఏంటంటే మన LCNF ద్రావణాలు, గ్రోత్ స్టేజ్ ఫెర్టిలైజర్ ఇవ్వటం వలన ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగింది. ఇక ఇది ఏం ప్రూవ్ చేస్తుంది అంటే ఇక్కడున్న వేర్లు ఇందులోకి వెళ్ళి మన LCNF ద్రావణాలు మామూలు మట్టిలో ఉన్న మొక్కలకే కాకుండా హైడ్రోపోనిక్ మెథడ్లో పెంచుకునే మొక్కలకు కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. టమాటాల విషయంలో చూడండి, టమాటా మొక్క ఇది చూడండి ఎంత ఏపుగా పెరిగిందో, దగ్గర దగ్గర మూడు అడుగుల పొడవు పెరిగింది. అదే మొక్క ఇది హైట్ ఎదగకపోయినా ఎంతో ఆరోగ్యంగా చాలా మంచి బలంగా పెరిగింది. ఇది చూడండి, నార్మల్ ప్యాకెట్లో వేశాను. ఇదే సేమ్ సేమ్ టైంలో విత్తనం వేసిన మొక్క అనమాట. చూడండి ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది. ఇది Bottoms-Up కుండీలాగే మామూలు కుండీని ఒక కప్పు ఒక పెరుగు బకెట్లో పెట్టాము, చిన్న బకెట్లో. ఇది చూడండి, ఇది కూడా అంతే, మామూలు మామూలు కుండీ ఇందులో పెట్టాం. ఈ వాటర్ ఉంటుందన్నమాట. చూడండి, వేర్లు వచ్చేసి చక్కగా దానికి కావలసిన వాటర్ తీసుకుంటున్నాయి.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది సొర విత్తనం, సొర విత్తనంతో వచ్చిన సొర మొక్క, ఆనప పాద అంటాం కదా, ఆనప సొర అన్నీ ఒకటే. సేమ్ టైం విత్తిన విత్తనం ఇది చూడండి. ఎందుకు అంటే దీనిలో సీక్రెట్ ఇది చూడండి. ఆ వేర్లు కూడా ఎంతకాలం కనబడుతున్నాయో ఈ ఆయిల్ డబ్బాని మనం Bottoms-Up కుండీలుగా చేసినందుకు. చూడండి, ఇది ఇది రిజర్వాయర్ అనమాట. ఇక్కడ వరకు రిజర్వాయర్, ఇదంతా వాటర్ కనబడుతుంది కదా. ఇవి ఎప్పుడే నాలుగు సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను ఇవి, అందుకే కొంచెం ట్రాన్స్పరెంట్గా లేవు. చూడండి ఇది ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. సో ఈ విధంగా Bottoms-Up కుండీల్లో మనకి చాలా గ్రోత్ డిఫరెన్స్ ఉంటుంది. గ్రోత్ బాగున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి, సో అందువలన నేనేం చెప్తాను అంటే మీరు Bottoms-Up కుండీల్ని అడాప్ట్ చేసుకోండి. ఖర్చు లేదు మీకు. మీకు ఉన్న ఉన్న కుండీల్ని ఉన్న కుండీలనేమో డైరెక్ట్గా వా అవి సరిపోయేలాంటి, సపోజ్ ఈ కుండీ ఉంది అంటే ఈ కుండీ కూర్చునేలాగంటే ఇక్కడ ఇక్కడ వరకు కూర్చుంటుంది అనమాట. అంటే ఇదంతా నీరుకు వాటర్ రిజర్వాయరే పెట్టుకుంటే మీకు వారం రోజులు నీరు వేయాల్సిన పని ఉండదు. చక్కగా ఎక్కడికన్నా వెళ్ళినా కూడా ఈ మొక్కలు ఏమైపోయాయి అన్నది బాధ లేదన్నమాట. ఏదన్నా టూర్ వెళ్ళినా రెండు మూడు రోజులు లేకపోయినా ఎవరినన్నా నీళ్ళు వేయమన్నాం అనుకోండి వేయరు, వేసినా వాళ్ళకి సరిగ్గా చేత కాదనమాట. మన పిల్లలకి తిండి పెట్టండి అంటే కంచంలో పెట్టి తినండి అన్నట్టు ఉంటుందన్నమాట. మనమైతే గోరుముద్దలు తినిపిస్తాంగా ఇలాగే. చూడండి, ఇది ఇది ఒక ఆయిల్ టిన్ కానీ లేకపోతే మన వాటర్ బబుల్ ఉంటుంది కదా, అలాంటిది దొరికిన దాన్ని మీరు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇంకొక విధానంలో పైన కట్ చేసి ఈ ముక్క ఇలాగ ఇలా కోన్లా ఉంటుంది కదా వాటర్ బాటిల్కి, కట్ చేసి ఇక్కడ ఇక్కడ వరకు కట్ చేసి దాన్ని ఇలాగ కిందకి దింపేయటమే ఇక్కడ వరకు. ఇదేమో అడుగును కట్ చేసి పైది దింపాము కిందకి. అలాగే వేరేది ఇక్కడ ఉన్నది కట్ చేసి అలాగే దింపేసేసి హోల్స్ పెట్టుకోవటమేనమాట. సో ఈ విధంగా మనం చక్కగా మొక్కల్ని Bottoms-Up కుండీలో మంచి గ్రోత్ తోటి పెంచుకోవచ్చు. ఏ కాలంలోనైనా నీటి సమస్య లేదు, నీరు ఎప్పుడు పెట్టాలి ఎప్పుడు పెట్టకూడదు ఈ బాధలు లేవు. చక్కగా ఆరోగ్యకరమైన మొక్కల్ని మనం పెంచుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి మీరు దయచేసి ఈ Bottoms-Up కుండీల్ని చేసుకోవడానికి ప్రయత్నించగలరని కోరుకుంటున్నాను. మరి ఎలా చేసుకోవాలి అంటే మన ఛానల్లో రకరకాల వాటితో, అంటే పెరుగు బకెట్లతో ఎలా చేసుకోవచ్చు, లేకపోతే కుండీని ఎలా చేసుకోవచ్చు, తర్వాత ఆయిల్ క్యాన్తో ఆయిల్ బాటిల్ తోటి ఎలాగ Bottoms-Up కుండీ తయారు చేసుకోవచ్చు, అలాగే ఇదిగో ఎగ్జిస్టింగ్ పాట్ ఉంది, ఏ సైజు పాట్ అయినా దానికి సరిపడే బకెట్ తీసుకున్నామంటే అందులో కూర్చోబెట్టుకోవచ్చు. అది పూర్తిగా కిందకి వెళ్ళిపోకుండా పైన కూర్చుని అంత అంచు ఉన్నది తీసుకుంటే మీకు రెడీగా సరిపోతుంది. ఒకవేళ హెవీ వాటర్ అయిపోతుందంటే ఇక్కడ డ్రైన్ హోల్ ఇక్కడ ఒకటి ఒకటి పెట్టుకుంటే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే అది బయటకు పోతుంది వర్షం వచ్చినప్పుడు అట్లా. లేకపోతే అసలు మనం ఇది చూసుకోవడమే అనమాట. సో ఈ విధంగా మీరు Bottoms-Up కుండీలను తయారు చేసుకుని అలాగే LCNF ద్రావణాలు ఇవ్వడం వలన చూడండి, నేను ఒకేసారి నాటిన విత్తనాలు అన్నీ ఒకసారి నాటాను. వివిధ వివిధ రకాల పార్ట్స్లో వేసిన దానికిను ఎందులో వేసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి మీరే. టూ మీటర్స్ ఎదిగింది ఇది, రైట్. వదిలేస్తే ఇందులోనే కాయ కాసేయడానికి అప్పుడే పూతలు కూడా స్టార్ట్ అయ్యాయి. సో దీన్ని నేను కింద నాటుతాను అనమాట. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని భావిస్తూ Bottoms-Up కుండీలను మీరు తయారు చేసుకోండి. ఎవరికి కప్పం చెల్లించాల్సిన అవసరం లేదు, ఇది ఫ్రీ రిసోర్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. మన వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, లేకపోతే ఫేస్బుక్లో కూడా ప్రకృతి నేస్తం ఫేస్బుక్ ఐడి ఉంది, అలాగే మన ఒక గ్రూప్ కూడా ఉంది, అందులో అందులో చేరొచ్చు మీరు. లేదా వాట్సాప్ గ్రూప్లో చేరితే మీకు మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా అప్పటికప్పుడు అడగచ్చు. నేను ఒకవేళ బిజీగా ఉన్నా కూడా సీనియర్ గార్డెనర్స్ మీకు సమాధానం చెప్తారు. వాటిని నేను మళ్ళీ సరిగ్గా చెప్పారా లేదో పరిశీలించి మరి ఏదైనా కరెక్షన్ ఉంటే నేను కరెక్షన్ కూడా చేస్తూ ఉంటాను. శ్రద్ధగా చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరింత మంచి సమాచారంతో మరొక వీడియోలో చర్చించుకుందాం. జై ప్రకృతి మాత.